మరి డైరెక్ట్ గా పేకే పేసుకోవచ్చు కదా.
అన్నగారు బుర్రకెక్కింది, బుర్ర ఎక్కువయ్యే బట్ట బుర్ర వచ్చింది.
టిఆర్ఎస్డి పార్టీ తాత్కాలిక నాయకుడి స్థానానికి పోటీ మొదలైంది. ఇంకాసేపట్లో తాత్కాలిక నాయకులు ఎవరు అన్నది తెలుస్తుంది.
అన్న కాళిదాసు, అన్న కాళిదాసు మన కొత్త నాయకుడు.
తాత్కాలిక అధ్యక్ష పదవికి ప్రమీల గారికి ఎక్కువ అవకాశం ఉందంటున్నారు, దానికి మీరేమంటారు సార్?
అన్న కాళిదాసు.
సునకానికి సింహాసనం ఎక్కే అర్హత ఉందా? ఈ ప్రజారక్ష సేవా దళానికి ఆవిడ ఏనాటికి నాయకురాలు కాలేదు.
తప్పుకోమా, అక్క చూసింది. నమస్కారం.
తాత్కాలిక నాయకుడి పదవికి కాళిదాస్ గారు పోటీ పడుతున్నారు, మీరు వదులుకుంటారా?
నేనెందుకు వదులుకోవాలి? ఇదేమైనా చిన్న పిల్లలు ఆడుకునే మ్యూజికల్ చైర్ ఆట అనుకున్నారా? సీనియర్ జూనియర్ లాంటివి నాయకులకు జరిగే పోటీలో ఉండవు. నేనే నాయకురాలనవుతాను. పదండి.
పదిహేను రోజుల క్రితం శ్వాస ఇబ్బందుల వల్ల అడ్మిట్ అయిన మిస్టర్ చెంగై గారి ఆరోగ్యం ఇప్పుడు మెరుగుపడుతోంది.